ప్రజాస్వామ్య దేశంలో విలేకరులపై దాడులు చేయడం మంచి పద్దతి కాదని ఇటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని టీడీపీ ఐటీ వింగ్ నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు అన్నారు నెల్లూరు జిల్లా ముతుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామ టీడీపీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది అనంతరం సీఎం సభలో ఓ పత్రికా ఫోటో జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ స్థానిక మెయిన్ రోడ్డు సెంటర్లో టీడీపీ జనసేన నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన తెలిపారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేయాలని సతీష్ డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ అల్లిముత్తు భాస్కర్ రవీంద్ర విజీలు రెడ్డి శివశంకర్ జనసేన నాయకులు అశోక్ పలువురు టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీ తరఫున విలేకరులపై దాడి నిన్నటి రోజు ఏదైతే జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో మంచి విషయం కాదు ఇది మంచి పద్ధతి కాదు పోలీసులు కూడా దీనిపై తప్పు చర్యలు తీసుకోవాలి వాళ్ళని అరెస్ట్ సమంజవసమైన పద్ధతి కాదు ప్రజాస్వామ్యం వర్దిల్లాలంటే విలేకరులపై దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి నిన్నటి సభలో దగ్గరుండి ప్రోత్సహించినట్టుంది ఎన్నటి సభలో ఏదైతే అరాచకం జరిగిందో చంద్రబాబు నాయుడు ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో మరి ఇతర ఫోటో పెట్టి కొట్టించడం కూడా అయితే ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు ఇది సహిత కాదని చెప్పి ఈ మీడియా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు దీన్ని ఈ తీరుని ఖచ్చితంగా మార్చుకోవాలని మేము టీడీపీ తరఫున గట్టిగా